హలో అండి, అందరికీ నమస్తే. ఫెస్టివల్స్ అంటే ఫస్ట్గా గుర్తుకొచ్చేటివి స్వీట్స్. అన్నింటిలో అరిసెలకు ఇంకా ప్రాముఖ్యత ఎక్కువ. అరిసెలు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ చేయడానికి కొంచెం భయపడుతూ ఉంటారు. అరిసెలు పాడైతాయేమో, సరిగా రావేమో అని టెన్షన్ పడుతూ ఉంటాము. బియ్యం ఎలాంటివి తీసుకోవాలో, బెల్లం ఎలా ఉండాలో, పాకం ఎలా రావాలో ప్రతి ఒక్కటి డిస్కస్ చేస్తూ అందరికీ ఈజీగా అర్థమయ్యే విధంగా మంచి టిప్స్ ఇస్తూ ఫస్ట్ టైం అరిసెలు చేసే వాళ్ళు కూడా ఈ వీడియో చూసినట్టయితే ఈజీగా అర్థమవుతుంది, పర్ఫెక్ట్గా చేసుకోగలరు. ఇప్పుడు ఎంతో టేస్టీ అయిన ఈ అరిసెలని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని దానిలోకి అరకిలో బియ్యం తీసుకుంటున్నానండి. ఇవి కంట్రోల్ బియ్యం అంటారు, రేషన్ బియ్యం అంటారు. ఈ రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల అరిసెలు బాగా వస్తాయి. అరిసెలకి కొత్త బియ్యం మాత్రమే తీసుకోవాలండి, ఎందుకంటే కొత్త బియ్యం కొంచెం స్వీట్గా ఉంటాయి, అంతేకాకుండా కొంచెం జిగుటుగా ఉంటాయి కాబట్టి అరిసెలు బాగా వస్తాయి. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని రాళ్ళు లేకుండా గాలించుకొని ఒక పన్నెండు నుంచి పదిహేను గంటలు లేదంటే ఒక రోజంతా ఒక రాత్రంతా నానబెట్టుకోండి, పర్లేదు, చాలా బాగా వస్తాయి. బియ్యం బాగా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోండి, ఎందుకంటే ఇలా బాగా నానిన బియ్యం స్మెల్ వస్తాయి కాబట్టి. ఎంత నానితే అంత బాగా వస్తాయండి. మీకు టైం ఉంటే పొద్దున సాయంత్రం వాటర్ చేంజ్ చేసుకుంటూ నానపెట్టుకోండి, టూ డేస్ అయినా పర్లేదు. ఇలా నానిన బియ్యాన్ని ఇలా ఒక జల్లెట్లోకి తీసుకొని వాటర్ మొత్తం పోయేలా ఉంచుకోండి. ఎక్స్ట్రా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత నీట్గా ఉండే ఒక పొడి బట్టను తీసుకొని ఇలా దానిపైన బియ్యం వేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఆరనివ్వండి.
త
బియ్యం బాగా ఎండనీయకూడదండి, కొంచెం అందులో ఉన్న తేమ పోయి ఇలా టచ్ చేస్తే చేతికి వాటర్ అంటుకోకుండా ఉండేలా చూసుకోండి. చూడండి, ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత ఇలా ఉంటాయి. బియ్యం పొడిబారకుండా కొంచెం తడి ఆరిపోయి ఇలా చేయితో పట్టుకుంటే తడి తగలకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఎక్కువ ఎక్కువ వేస్తే సరిగా కావండి, కొంచెం కొంచెంగా వేస్తూ మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న పిండిని కూడా రెండు నుంచి మూడు సార్లు జల్లెడ పట్టుకుంటే ఇంకా బెటర్ అండి. పిండి కొంచెం బరకగా ఉంటే అరిసెలు విరిగిపోతాయి, మెత్తగా ఉండాలి పిండి. మీరు బయట పట్టించినట్టయితే ఒకసారి జల్లెడ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక రెండు సార్లు కానీ మీకు వీలుంటే మూడు సార్లు కానీ పట్టుకోండి, అప్పుడు మెత్తటి పిండి వస్తుంది. నేను ఫస్ట్ ఇందులో పట్టిన తర్వాత మళ్ళీ సన్న జల్లెడలో కూడా పట్టాను, ఎంతో మెత్తగా వచ్చింది.
అండి
ఇలా పట్టగా మిగిలిన ఈ రవ్వని పక్కకు పెట్టేసి జల్లెడ పట్టిన తర్వాత వచ్చిన రవ్వని కూడా రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ మిక్సీ పట్టుకోగా లాస్ట్లో ఇది మిగిలిపోయిందండి. దీన్ని మనం దోశలో కానీ లేదంటే ముగ్గులో కానీ వాడుకోవచ్చు. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో.
ఈ పిండిని తడి ఆరిపోకుండా కొంచెం ఇట్లా వేలతో ప్రెస్ చేసినట్టు చేసి పైనుంచి ప్లేట్ పెట్టి పక్కన పెట్టుకోవాలి. పిండి ఆరిపోయినట్టయితే అరిసెలు సరిగా రావు. ఇక్కడ బెల్లం మూడు వందల యాభై గ్రాముల బెల్లం తీసుకున్నానండి. అరిసెలకు ముద్ద బెల్లం మాత్రమే తీసుకోవాలి. మనం ఇలా ప్రెస్ చేసి చూసినప్పుడు సాగినట్టుగా అవుతుంది కదండి. పొడి పొడిగా అయినట్టయితే అరిసెలకు బెల్లం పనికిరాదు. మూడు వంతుల కంటే కొంచెం ఎక్కువ, నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. దీనికి మూడు వంతుల కంటే కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నాను. కప్పులో మెజర్ చేసుకోవాలనుకున్నప్పుడు త్రీ బై ఫోర్త్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఒక కప్పు బియ్యానికి త్రీ బై ఫోర్త్ కంటే కొంచెం ఎక్కువ బెల్లం తీసుకోండి, సరిపోతుంది. బెల్లం పాకం పట్టుకోవడం కోసం ఇలా వెడల్పుగా లోతుగా ఉన్న గిన్నెను తీసుకొని బెల్లం వేసుకొని దానిలోకి పావు గ్లాస్ అండి, చిన్న గ్లాస్ కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువ వేస్తే పాకం రావడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. మూడు వందల యాభై గ్రాముల బెల్లానికి పావు గ్లాసు వాటర్ వేసానండి. ఒక పది నిమిషాలలోనే పాకం వచ్చేసింది, ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఇలా చూడండి, మొత్తం బెల్లం అంతా కరిగిపోయి నురుగు ఫామ్ అయింది. ఇంకా కొంచెం ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఏ టైంలో అయినా పాకం వచ్చే ఛాన్స్ ఉంటుంది. మనం వదిలిపెట్టినట్టయితే గట్టిగా అయిపోతుంది, సరిగా అరిసెలు రావు. ఇప్పుడు ఒకసారి పాకం చెక్ చేసుకుందామండి. చూడండి, ఇలా జారిపోతుంది. ఇలా సాగినట్టుగా ఉంటే మనకు పాకం రానట్టండి.
ఇంకోటి
ఒక రెండు నిమిషాలు పడుతుండొచ్చండి, కానీ ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ ఉంటండి. కొంచెం గట్టిగా అయినా మళ్ళీ పాకం ప్రాబ్లం అవుతుంది. తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. మనం చేయితో ఇలా ప్రెస్ చేసినప్పుడు ముద్ద కడితే సరిపోతుందండి. చూడండి, ఇలా ముద్ద రావాలి. ఇంతకంటే కొంచెం లేతగానైనా తీసుకోవచ్చండి, ఇంకాస్త మెత్తగా వస్తుంది. నేను కొంచెం క్రిస్పీగా ఉండడానికి ఇలా తీసుకున్నాను. ఇంతకంటే ఎక్కువ పాకం ముదిరినట్టయితే అరిసెలు గట్టిగా వస్తాయండి, అది కూడా విరిగిపోయేలాగా వస్తాయి. అలా నేను చూపించిన విధంగానైనా లేదంటే ఇంకొంచెం లేతగా అయినా పర్లేదు, కానీ మరీ పాకం ముదిరిందంటే ఖచ్చితంగా గట్టిగా వస్తాయి. ఈ టైంలో కొంచెం ఇలాచీ పొడి, ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. తర్వాత కొద్ది కొద్దిగా బియ్యం పిండిని వేసుకుంటూ పాకాన్ని కలుపుకోవాలి. ఒకేసారి పిండి వేసినట్టయితే మొత్తం గట్టిగా అయిపోతుందండి. ఇలా కొద్ది కొద్దిగా బియ్యం పిండి వేసి కలుపుతున్నట్టయితే పిండి ఆ పాకంలో ఉడికినట్టయి బాగా సాగినట్టయి అరిసెలు బాగా చేయడానికి వస్తాయి. మనం ఒకేసారి పిండి వేసినట్టయితే పాకము పిండిలో కలిసిపోదండి, గట్టిగా అయిపోయి అరిసెలు విరిగిపోయినట్టు అవుతాయి. మనం ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తోనే కలుపుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి. మొత్తం పిండి అంతా కలిసేలాగా కలుపు ఇలా మొత్తం కలిసేదాకా స్పూన్తో కలుపుకొని పైనుంచి కొంచెం నెయ్యిని కానీ లేకపోతే కొంచెం ఆయిల్ని కానీ వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి.
కోవాలి.
లోపల పిండి అంతా ఉడికినట్టు అవుతుంది, అరిసెలు ఈజీగా వస్తాయి. ఇలా ఆయిల్ రాసుకోవడం వల్ల పిండి చల్లారకుండా ఉంటుంది. కొంచెం పిండిని తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలండి. అలా చేసుకున్నట్టయితే మనం ఊరికే ఆ పిండి మూత తీయకుండా పిండి గట్టిపడకుండా ఉంటుంది. ఇలా ఈ ప్లేట్లో వేసుకున్న పిండిని మనకు కావాల్సిన సైజులో తీసుకొని ఇలా ఒక కవర్ పైన కానీ లేదంటే అరిటాకు పైన కానీ చేసుకున్నా బాగా వస్తాయి. మనకి కావాల్సిన సైజులో ఇలా కొంచెం మందంగానే ఒత్తుకోవాలండి. మరీ పలచగా ఒత్తుకుంటే గట్టిగా అవుతాయి.
ఆయిల్
వేడిగానే ఉండాలండి. ఆయిల్ చల్లగా ఉన్నట్టయితే మనం వేసిన అరిసె కిందనే ఉండిపోయి పగిలిపోతుంది. వేడిగా ఉన్న నూనెలో మనం అరిసె వేసినట్టయితే ఇలా వెంటనే పైకి తేలి పొంగుతుంది. ఎక్కువసేపు కాల్చాల్సిన పని లేదండి. మనం ఉల్టా తిప్పినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా, సాఫ్ట్గా ఉంటుంది కదండి, మనం ఉల్టా వేసినప్పుడు పగిలిపోకుండా నిదానంగా తిప్పుకోవాలి. ఇలా కాలిన అరిసెని రెండు స్పూన్ల మధ్యలో పెట్టి ఒత్తినట్టయితే ఎక్స్ట్రా ఆయిల్ అంతా బయటకు వస్తుంది. అరిసెల కోసం సపరేట్గా అరిసెల చెక్కలను కూడా ఉంటాయండి. అరిసె వేసిన ప్రతిసారి ఆయిల్ మాత్రం హీట్గా ఉండేలానే చూసుకోండి. చల్లగా ఉన్నట్టయితే అరిసె కిందనే ఉండిపోతుంది, పగిలిపోతుంది. మనం అరిసె వేయగానే ఇలా లేవాలండి. కొంచెం ఆయిల్ దానిపైనకి వేస్తున్న కొద్దీ ఈజీగా పొంగుతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలాంటి అరిసెలని ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం ఓపికతో చేసినట్టయితే పర్ఫెక్ట్గా అరిసెలు వస్తాయి. ఇలా అరిసెలు చెక్కలు లేని వాళ్ళు ఇలాంటి ఒక రంధ్రాల ప్లేట్ని వేసి ప్రెస్ చేసినట్టయితే ఆయిల్ ఈజీగా వెళ్ళిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చింది. అరిసెలని వెంటనే డబ్బాలో వేసి మూత పెట్టుకోకూడదండి. ఒక ప్లేట్లో కానీ ఒక బేసిన్లో కానీ అరిసెలను విడివిడిగా పెట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకొని మూత పెట్టుకోండి. అలా వేడిగా పెట్టినట్టయితే ఒకదానికొకటి అరిసె అతుక్కుపోయి మొత్తం విరిగిపోతాయి. పైన నువ్వులు పెట్టి చేసుకోవాలనుకుంటే నువ్వులని పెరుగులో కానీ పాలలో కానీ కొంచెం తడిపి పెట్టినట్టయితే ఆయిల్లో వేయగానే నువ్వులు విడిపోకుండా ఉంటాయి. ఇంత సింపుల్గా చేసుకునే అరిసెలని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.